హాయ్ అండి, welcome to my channel. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఆ గణనాథుని ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే ఉదయాన్నే లేచి పనులన్నీ స్టార్ట్ చేశానండి. ఫస్ట్ అయితే వంటలు ప్రిపేర్ చేశానండి. ఆలు కర్రీ, వంకాయ కర్రీ, అలాగే భక్ష్యాల చారు, వైట్ రైస్, అలాగే చిత్రాన్నం కూడా ప్రిపేర్ చేసి ముందైతే వంటలన్నీ కంప్లీట్ చేసేసుకున్నానండి. తర్వాత పిండి వంటలు వచ్చేసి స్వీట్ల కింద అయితే రవ్వ లడ్డు, అలాగే అత్రాసలండి, మురుకులు కూడా చేశాను. అలాగే ఇప్పుడైతే స్వీట్ కింద వచ్చేసి ఇంకోటి కుడుములండి. అదే భక్ష్యాలతో మనం పూర్ణంతో చేస్తాం కదా, ఆ కుడుములు అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. లాస్ట్లో అయితే ఇవి పెట్టుకుంటే పని అంతా అయిపోయిన తర్వాత ఇవైతే కంప్లీట్ చేసేస్తున్నాను. ఇలా ఈ విధంగా అయితే కుడుములు అల్లుకోవాలండి మొత్తము. నేను వచ్చేసి పేని రవ్వని ఫస్ట్ నానబెట్టాను. మనం బ్యాళ్ళు ఉడకబెట్టేటప్పుడే పేని రవ్వ నానబెట్టామంటే కనుక మనకు కుడుములు అనేది పర్ఫెక్ట్గా వస్తాయి, విచ్చుకోకుండా నీట్గా వస్తాయండి. అలాగే గ్రైండ్ చేసి పూర్ణం అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత కుడుములు అల్లేసానండి. ఈ విధంగా అయితే అల్లేసాను. అన్నీ ఇంకా కాల్చాలండి. మా అమ్మాయిలు రెడీ ఇచ్చింది, నేను అల్లుతా అని చెప్పింది కుడుములు. సరేలే అనేసి మొత్తం అయితే ఇలా ఆయిల్ పెట్టుకున్న తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత డీప్ ఫ్రై చేసేసుకోవాలి వీటిని. మరి ఎర్రగా కాల్చుకోకూడదని లైట్గా రెడ్గా అయిపోతే సరిపోతే మనకు కుడుములు అనేది. మరి ఎర్రగా కాల్చినా కూడా మనకు అనేది అవి టేస్ట్ అనేది మారిపోతాయండి. అందుకనేసి ఈ మాదిరిగా మనం కాల్చుకోవాలని లైట్ రెడ్డిష్గా వచ్చేలా కాల్చుకోవాలి కుడుములు. ఆల్మోస్ట్ అయితే ఇప్పుడు టైం టెన్ అవుతుందండి. ఈరోజు పని అయితే లేట్ అయిపోయింది, ఎందుకంటే పదకొండు తర్వాత పూజ చేయాలన్నారు కదా, అందుకనేసి నేనైతే స్లోగా ప్రిపేర్ చేసుకున్నానండి. లాస్ట్ కుడుములు బజ్జీలు ఉన్నాయండి, అంతేనండి అనేసి కుడుములు అయితే చేసేసాను. ఇప్పుడు వచ్చేసి మా అమ్మాయి రేకులు పట్టిస్తుంది, నేను అల్లుతా అంటే ఓకేలే అనేసానండి. కానీ బాగానే ట్రై చేసిందండి. మేము చేస్తుంటే వాళ్ళ అన్నయ్య తెలియకుండా ఆమెకి వీడియో తీశాడు. చూడండి, రేకైతే పిల్లలు ఆడపిల్లలు ఉన్నారంటే ఇలా పనులకు ఏదో ఒక విధంగా సహాయం చేస్తారు కదండి. నాకైతే ఇద్దరు పిల్లలు బాగా హెల్ప్ చేస్తారండి. ఇలా నేను రుద్దిస్తుంటే ఆమె అల్లిందండి. అల్లిందంటే బాగానే అల్లింది. కుడుములన్నీ కాల్చేసాము. అలాగే అదే ఆయిల్లోనే కుడుములు అయిపోయిన తర్వాత అప్పడాలు వడియాలు ఫ్రై చేసేసాను. అలాగే లాస్ట్లో అయితే బజ్జీలు వేసేసాను. ఇంతటితో వంటలు అయితే సమాప్తమండి. నెక్స్ట్ ఇంకా పూజ గది ఉదయాన్నే లేచి అంత క్లీన్ చేసుకుని ఈ విధంగా పటాలంతా కుదిర్చి పెట్టుకున్నాం కదండి, క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత అయితే పూలతో డెకరేషన్ చేసుకోవాలండి. ఇంకా అంతా నైవేద్యాలు అయిపోయినాయి కదా, ఈ విధంగా పూలు అయితే అన్నీ పెట్టేసి ఇలా డెకరేషన్ చేశానండి. ఆ వినాయకుని దగ్గర డెకరేషన్ కూడా అంత అమ్మాయే చేసిందండి. అవన్నీ అతికిచ్చి వెనక మామిడాకులు పూలు అంతా మా అమ్మాయే చేసేసింది డెకరేషన్ మొత్తము. నేను అక్కడ రెడీ చేసుకుంటుంటే ఇక్కడ అంతా నీట్గా రెడీ చేసి పెట్టిందండి పూజ గదిని. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి. చాలా బాగా రెడీ చేశారు వినాయకుడిని కానీ, అలాగే చుట్టూ ఆ డెకరేషన్ కానీ, ఆ లోటస్ కానీ, వెనక మామిడాకులు పూలు అన్నీ పెట్టేసి రెడీ చేసేసారు. నేనైతే చేసిన పిండి వంటలండి. నైవేద్యంగా ఇలా అరిటాకులు అయితే పెట్టేశానండి మొత్తము.
పెట్టిన తర్వాత అందరూ ఒకేసారి పూజ గదిలో కూర్చొని అందరం ఫస్ట్ అయితే బొట్టు పెట్టుకున్నామండి. తర్వాత మేమైతే పూజ స్టార్ట్ చేసామండి. మా వారు బుక్కు చదువుతూ సంకల్పం అన్నీ చెప్తున్నారండి. అప్పుడైతే నేను దీపం పెట్టేసాను. పెట్టిన తర్వాత ఆచమనం చేసేసుకున్నాను. ఈ విధంగా అయితే మొత్తము ఇప్పటికైనా మనము అగరబత్తితో కానీ లేకపోతే ఏకవత్తితో కానీ దీపం అనేది పెట్టుకోగలిగింది. దీపం జ్యోతి పరబ్రహ్మం దీపం సర్వతమోహం దీపే సాధ్యే సంధ్య దీపం నమస్తుతే అనుకుంటూ దీపారాధన అయితే చేసేసానండి. ఈలోపు మా వారు అంత సంకల్పం చెప్తున్నారండి. ఇలా చేసేసి అంటే ఓకేలే అనేసి ఆయన చెప్తుంటే వెనక నేను ఈ విధంగా చేసేసానండి. ప్రతి వినాయక చవితికి మా వారే అన్నీ చెప్తుంటాడు, మేము చేసుకుంటూ ఉంటామండి. మా పిల్లలు కూడా అందరూ ఇంట్రెస్ట్గా కూర్చొని అలాగే సంకల్పం చెప్పిన తర్వాత ఈ విధంగా పూజ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి అష్టోత్తరం చదివాడండి. అష్టోత్తరం అయితే పూలు అండి, ఐదు రకాల పూలు, గరిక మనము అన్నీ రెడీ పెట్టుకోవాలి. అక్షంతలు అన్నీ అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టుకున్నాను. చేసి పెట్టుకున్న తర్వాత మా వారు అష్టోత్తరం చదువుతుంటే నేను గమ్ గణపతి నమః అనుకుంటూ ముగ్గురము నలుగురం అండి, సారీ అక్క కొడుకు కూడా ఉన్నాడు. గమ్ గణపతి నమః అనుకుంటూ పూజ అయితే స్టార్ట్ చేసేసామండి. మా వారు అష్టోత్తరం చదువుతున్నాను, మేము గమ్ గణపతి నమః అనుకుంటూ పూజ అయితే ఈ విధంగా చేసేసానండి. అష్టోత్తరం కంప్లీట్ అయిపోయింది. తర్వాత మనం అక్కడ అక్షంతలు అన్నీ వేసింటాం కదా, అవి కూడా అండి కొంచెం ఈ విధంగా అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కథ చెప్తున్నాడండి. మనకు వినాయకుడి కథ అయితే కంపల్సరీ వినాయక చవితి రోజు వినాలి. ఆ వినడం వల్ల మనకి చాలా తెలుసుకుంటాము, ఉపయోగాలు చాలా ఉన్నాయి. మా అమ్మాయి అనేసి అన్ని సందేహాలు అడుగుతుంది వాళ్ళ డాడీని ఈ విధంగా, ఎలా డాడీ ఎలా అంటే కథ అంతా వివరించి చెప్తున్నాడండి. ఈరోజైతే మనం చంద్రుడిని చూడకూడదు కదండి, అపనింద పాలవుతారు ఈరోజు చూసిన వారు కంపల్సరీ. అందుకనేసి ఈరోజు అయితే చంద్రుడిని చూడకూడదండి. ఒకవేళ మనం పూజ చేసిన తర్వాత అక్షంతలు ఉంటాయి కదా, వాటిని తలపైన వేసుకుందామంటే చంద్రుని చూసిన అపనింద పాలు అనేది తొలగిపోతాయండి. అందుకనేసి ఈ విధంగా కథ విన్న తర్వాత పూజ అయితే కంప్లీట్ అయింది. చూడండి అన్ని డౌట్లు ఎలా అడుగుతుందో కూర్చొని అందరు ఇంట్రెస్ట్గా కథ వింటున్నారండి. మా వారు చెప్తుంటే చాలా ఓపికగా అయితే చెప్పేశారు. ఒక గంట సేపు అంతా బుక్ అంతా చదివేసి అంతా చెప్ప లాస్ట్ మంగళహారతి పాట కూడా పాడేశారండి. ఇప్పుడు హారతి ఇస్తున్నానండి. పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. లాస్ట్లో అయితే హారతి ఇచ్చిన ధూప దీప నైవేద్యాలు అయితే పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా బుజ్జి గణపయ్య అయితే ఎలా ఉన్నాడో కామెంట్ చేయండి. ఏ విధంగా పూజ చేశామో మీకు నచ్చింది ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరందరూ ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. మా గణపతి ఎలా ఉన్నాడో కూడా, మా అమ్మ ఎలా రెడీ చే ఎలా రెడీ చేసిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే, మా వీడియో చూసినందుకు thanks. మరిన్ని వీడియో కోసం వెయిట్ చేయండి. మీరు ఇలా సపోర్ట్ చేస్తుంటే మరిన్ని వీడియో చేయాలనిపిస్తుంది. ఓకేనండి, బాయ్. అందరికీ ఆ గణపతి ఆశీస్సులు ఉండాలని, ఆ ఆరోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. జై బోలో గణేష్ మహారాజ్కి జై. జై బోలో గణేష్ మహారాజ్కి జై. గణపతి బప్ప మోర్య.
జై గణేష.